హైదరాబాద్ ఓల్డ్ సిటీలోని గుల్హార్ హౌస్ లో జరిగిన భారీ అగ్ని ప్రమాదంపై ముఖ్యమంత్రి శ్రీ revanthreddy విచారణకు ఆదేశించారు. ఈ ప్రమాదానికి దారితీసిన అసలైన కారణాలను లోతుగా దర్యాప్తు చేయాలని ఆదేశించారు. భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా నివారణ చర్యలను చేపట్టాలని, ప్రజలను అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. మంటల్లో చిక్కుకున్న వారిలో పదిహేడు మంది మృతి చెందడం పట్ల ముఖ్యమంత్రి విచారం వ్యక్తం చేశారు. చనిపోయిన వారికి సంతాపం ప్రకటించారు. వారి కుటుంబాలకు సానుభూతి ప్రకటించారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. ప్రమాదం సమాచారం తెలిసిన వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి గారు అగ్నిమాపక శాఖ, పోలీసు అధికారులతో ఎప్పటికప్పుడు ఫోన్లో మాట్లాడి సహాయక చర్యలను పర్యవేక్షించారు. సహాయక చర్యలను వేగవంతం చేయడంతో పాటు బాధితులకు మెరుగైన వైద్య సాయం అందించేందుకు అందుబాటులో ఉన్న మంత్రులు, అధికారులు వెంటనే ఘటనా స్థలానికి వెళ్లాలని సీఎం గారు ఆదేశించారు. బాధిత కుటుంబీకులతో ముఖ్యమంత్రి నేరుగా ఫోన్లో మాట్లాడారు. మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు.